Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job spoken English trainer. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్ లెర్నర్స్కి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడంలో సహాయం చేస్తారు. స్టూడెంట్స్కి grammar, pronunciation, vocabulary, conversation practice మరియు కాన్ఫిడెన్స్ బిల్డింగ్లో ప్రాపర్ గైడెన్స్ ఇస్తారు. బిజినెస్ ఇంగ్లీష్, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ లేదా క్యాజువల్ కన్వర్సేషన్లో కూడా లెర్నర్స్ని సపోర్ట్ చేయడం ఈ జాబ్ ముఖ్యమైన భాగం. ఈ ఉద్యోగం ఫుల్లీ Remote, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు ఒకటి నాలుగు సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ సెషన్ లేదా మంత్లీ బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఆన్లైన్ టీచింగ్ టెక్నిక్స్ మరియు లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ మెథడ్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై నాలుగు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.